నవంబర్ ఇరవై ఆరు రెండు వేల ఇరవై ఐదున శుక్రుడు వృశ్చిక రాశిలో ప్రవేశిస్తాడు. ఈ రాశులకు డబ్బు, అదృష్టం, జీవితంలో ఎలాంటి మార్పులు వస్తాయో తెలుసుకోండి. శ్రీశ్రీ ఆదివారాహి జ్యోతిష్యపీఠం పండిట్ గురూజీ శేషాద్రి భైరవేశ్వరగారు. ఈ గురూజీగారు ఫోన్ ద్వారా ముఖాంతరం పరిష్కారం చూపిస్తారు. మీ పేరు, ఫోటో, గోత్రం వాట్సప్ చేస్తే సరిపోతుంది. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ప్రేమ సంబంధం, ఆర్థిక, ఆరోగ్య, కుటుంబ, రాజకీయ మరియు కోర్టు సమస్యలు, ఇలా మీకున్న అన్ని సమస్యలకు గురూజీగారు ఫోన్లోనే ముఖాంతరం శాశ్వత పరిష్కారం చూపిస్తారు. స్త్రీపురుష వశీకరణం నూరు శాతం ప్రత్యేకమైన పద్ధతిలో చేయబడును. మీకు మీ జీవితంలో ఎక్కడా కూడా జ్యోతిష్యం ద్వారా పరిష్కారం పొందలేకపోతే ఆఖరిగా గురువుగారిని సంప్రదించండి. అమ్మవారి ఉపాసకులు శేషాద్రి భైరవేశ్వరగారు. ఫోన్ నంబర్ ఏడు మూడు మూడు ఏడు రెండు రెండు ఆరు ఎనిమిది సున్నా మూడు. తులారాశి. కుటుంబంలో విభేదాలు ఉండవచ్చు. పెరిగిన ఖర్చులు ఆర్థిక ఒత్తిడికి దారితీయవచ్చు. వ్యాపారంలో నష్టం వాటిల్లుతుంది. వృశ్చికరాశి. స్నేహితుల నుంచి మీకు తక్కువ మద్దతు లభిస్తుంది. ఖర్చులు అకస్మాత్తుగా పెరుగుతాయి. మీరు కెరియర్లో మార్పు గురించి ఆలోచించవచ్చు. కోరికలు నెరవేరుతాయి. మీరు ఎక్కడైనా ప్రయాణించడానికి ప్రణాళిక చేయవచ్చు. ధనస్సు రాశి. ఇంట్లో శుభకార్యాలు చేయవచ్చు. వ్యాపారంలో డబ్బు చిక్కుకుపోతుంది. ఖర్చులు భారీగా పెరుగుతాయి. ప్రేమ సంబంధాలు బలంగా ఉంటాయి. సమాజంలో గౌరవం పెరుగుతుంది. మీ రాశి ఇందులో ఉందా? అయితే కామెంట్లో ఓం లక్ష్మీ నరసింహాయ నమః అని రాయండి. ఈ వీడియోను లైక్ చేసి మీ ఫ్రెండ్స్కు కూడా షేర్ చేయండి. మరిన్ని జ్యోతిష్య అప్డేట్స్ కోసం ఎలివేట్ వాయిస్ను ఫాలో అవ్వండి.